హలో నమస్తే, నేను సుధా. నేను ఈరోజు ఉల్లిపాయ పకోడీ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉన్నాయి. చలికాలంలో వర్షం వస్తుంది, తింటా అంటే చాలా బాగున్నాయి ఉల్లిపాయ పకోడా. గరం గరం చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. లాస్ట్ వరకు చూడండి వీడియో, చాలా బాగుంటాయి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఆనియన్ 2 బౌల్స్ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక 3 చీలికలు, కొద్దిగా జీలకర్ర పౌడరు, కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు వేసి బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఆనియన్స్ నైస్గా కాకుండా లావుగా కాకుండా ఒక రకంగా మధ్య రకంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక గిన్నె, 3 గిన్నెలకి ఒక గిన్నె శనగపిండి, కొంచెము బియ్యపిండి వేసి బాగా మెత్తగా మిక్సింగ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా వాటర్ వేసుకున్నాను, కొంచెం ఆయిల్ వేసుకున్నాను, కొంచెం సోడా వేసుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద బాలికి పెట్టి ఆయిల్ వేసుకొని వేడెక్కించినాను. వేడెక్కింది. ఇప్పుడు మనం కలుపుకున్న ఆనియన్ పకోడా శనగపిండితో వడలు అవి వేసుకొని ఇట్లా వేసుకొని సిమ్లో పెట్టుకొని బాగా కాల్చుకోవాల. బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అటువైపుకి ఇటువైపుకు టర్న్ చేస్తూ కాల్చుకోవాలి ఉల్లిపాయ పకోడీ. ఇట్లా చూడండి, ఉల్లిపాయ పకోడీ బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఏగనివ్వాలి. ఎర్రగడ్డ మీడియం సైజులో కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది నిలువుగా. ఇటువైపుకు అటువైపుకు టర్న్ చేస్తూనే వేయించుకోవాలి. చాలా బాగుంటాయి. పచ్చిగా లేకుండా బాగా బ్రౌన్ కలర్లో ఉండేటట్లు వేయించుకోవాలి. ఇప్పుడు బాగా వేగిపోయినాయి. మనము వేరే ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చినాయి.
ఇవేనండి వేడి వేడి పకోడీ. మళ్ళీ మిగతా పిండి కూడా అలాగే వేసుకుని ఇట్లే వేసుకోవాలి. ఆనియన్ పకోడీ చాలా బాగుంటుంది. మిగతా పిండి అంతా వేసుకొని మళ్ళీ టర్న్ చేస్తూ టర్న్ చేస్తూ కాల్చుకోవాల. నా ఛానల్ నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చాలా మంచి మంచి వీడియోలు పెడుతున్నాను, వంటలు బాగా చేస్తున్నాను, క్రిస్పీగా ఉన్నాయి ఇవి. ఆనియన్ పకోడీ ఇప్పుడు రెడీ అయిపోయినాయి. వేస్తా అంటే తినేస్తున్నారు ఇంట్లో. వేడి వేడి పకోడీ చాలా బాగున్నాయి. లాస్ట్గా నేను కరివేపాకు కొంచెం ఆయిల్లో వేయించుకొని గార్నిష్ కోసము దానిపైన వేసుకున్నాను. చాలా బాగున్నాయి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ట్రై చేసి. Please subscribe, like, share, comment. ఇదేనండి ఇవాల్టి వీడియో. చాలా బాగున్నాయి, మీరు కూడా టేస్ట్ చేయండి. మరి రేపటి వీడియోలో కలుద్దాము.